Hi friends, welcome to Bhimavaram Saradalu. ఈరోజు మనం మన భీమవరంలో ఎంతో ప్రాముఖ్యత అయిన ఆలయానికి వచ్చేసామండి. అదేనండి పంచారామంలో ఒకటైన శ్రీ సోమేశ్వర జనార్దన స్వామి ఆలయం. ఈ దేవాలయానికి చారిత్రక ప్రకారంగా చాలా ప్రాముఖ్యత కలిగి ఉంది. చరిత్ర ప్రకారంగా తూర్పు చాణక్యులలో ఒకరైన చాణక్య భీముడు ఈ ఆలయాన్ని 7వ శతాబ్దంలో నిర్మించారని చెప్తారు. ఈ స్థల పురాణం ప్రకారం తారకాసురుడిలో ఉన్న ఉపాసన లింగాన్ని కుమారస్వామి విచ్ఛిన్నం చేయగా ఆ లింగం 5 ముక్కలుగా విడిపోయి ఆంధ్రప్రదేశ్లో 5 ప్రాంతాల్లో పడ్డాయి. అందులో ఒకటి భీమవరంలో ఉన్న ఉమా సోమేశ్వర స్వామి దేవస్థానం. దీన్ని సోమారామం అని పిలుస్తారు. ఈ లింగం యొక్క విశిష్టత గురించి చెప్పాలంటే పురాణాల ప్రకారం ఇక్కడ లింగాన్ని చంద్రుడు ప్రతిష్ఠించాడని చెప్తారు. చంద్రుడి చేత ప్రతిష్ఠించడం వలన ఈ లింగం పౌర్ణమికి గోధుమ రంగులో, అమావాస్యకి కొంచెం నలుపు రంగులో మారి భక్తులకి దర్శనమిస్తారు. చండీశ్వరుడికి ఇలా చప్పట్లు ఎందుకు కొట్టానో తర్వాత చెప్తానండి. ఈ దేవాలయానికి మరొక విశిష్టత ఉందండి. అదేంటంటే ఈ ఆలయంలో 5 నందులు ఉంటాయి. మనం ఎప్పుడూ శివ దర్శనం కన్నా ముందే నందీశ్వరుడి దర్శనం చేసుకుని ఆయన చెవులో మన కోరికను చెప్పుకుంటాము. అప్పుడు నందీశ్వరుడు మన కోరికలను ఈశ్వరుడికి విన్నవిస్తాడు అని పెద్దలు చెప్తారు. ఈ ఆలయానికి ఉన్న మరి ఒక విశిష్టత ఏమిటంటే ఈ దేవాలయం 2 అంతస్తుల్లో ఉంటుంది. కింద అంతస్తులో గర్భగుడిలో మహాశివుడు, పైన అంతస్తులో అన్నపూర్ణాదేవి ఉంటారు. మీకు ఎక్కడైనా కింద అయ్యవారు పైన అమ్మవారు ఉండరు, కానీ ఈ సోమేశ్వర ఆలయంలో మాత్రం కింద అయ్యవారు ఉంటారు, పైన అమ్మవారు ఉంటారు. ఈ అమ్మవారిని కాశీ అన్నపూర్ణాదేవి అని కూడా అంటారండి. ఈ ఆలయంలో వందల కొద్ది వివాహాలు జరుగుతాయి, ఎందుకంటే ఆ ఆది దంపతుల్లాగా కలిసి ఉంటారని. ఇంతకు ముందు మీకు చండీశ్వరుడి గురించి చెప్తానన్నాను కదండి. ఈ చండీశ్వరుడు ఆయన ఎప్పుడు శివనామస్మరణ చేస్తూ శివుడు ధ్యానంలోనే ఉంటారు. ఆయన భక్తికి మెచ్చి శివుడు చండీశ్వరుడికి ఒక వరాన్ని ఇచ్చాడు. ఎవరైతే నా దర్శనం కోసం వస్తారో వాళ్ళు నాకన్నా ముందుగా నిన్ను దర్శించుకుని నా వద్దకు రావాలని చెప్తాడు. ఆయన ఎప్పుడు ధ్యానంలో ఉంటారు కాబట్టి వచ్చిన భక్తులు అందరూ ఆయన ముందు చప్పట్లు కానీ చిటికెలు కానీ వేసి తమ కోరికలను చెప్పుకుంటారు. ఇదేనండి చండీశ్వరుడి యొక్క కథ. ఈ ఆలయంలో చాలా గుడులు ఉంటాయి. ముందుగా పైనుంచి కిందకి దిగగానే కుమారస్వామి ఉంటారు. కుమారస్వామి పక్కన జనార్దన స్వామి గుడి ఉంటుంది. ఆయనే ఈ ఆలయానికి క్షేత్రపాలకుడు.
అటు పక్కన శ్రీకృష్ణ సన్నిధి, ఆంజనేయ స్వామి, ఇలా అన్ని గుడులు ఇక్కడే ఉంటాయి. వీటితో పాటు నవగ్రహాలు, గోపురానికి అటు ఇటు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి, సూర్యభగవానుడు ఉంటారు. ఇక్కడ మహాశివరాత్రి చాలా బాగా చేస్తారండి. ఇక్కడ శివరాత్రి 3 రోజులు జరుగుతాయండి. అందులో మొదటి రోజు శివుడి కళ్యాణం ఈ మండపంలోనే జరుగుతుందండి. రెండో రోజు ఈ మహారథాన్ని లాగుతారండి. అలానే ఆఖరి రోజు శివాలయానికి ఎదురుగుండా ఉన్న కోనేరులో తెప్పోత్సవం జరుపుతారండి. ఆ తెప్పోత్సవానికి బాణాసంచ భారీగా కాలుస్తారండి. దాన్ని చూడటానికి నిజంగా రెండు కళ్ళు సరిపోవండి. అది ఎలా చేస్తారో మీకు మహాశివరాత్రి రోజున మరి ఒక వీడియోలో చూపించడానికి ట్రై చేస్తానండి. సరే అండి, ఉంటాను మరి. ఇంకా ఈ కార్తీక మాసంలో ఆ పరమేశ్వరుడు ఆశీస్సులు మీ అందరికీ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. వెళ్ళే ముందు కోసంత లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.